అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. రాగితో ఇదివరకు నేను చాలా రెసిపీస్ చేశాను. ఈరోజు చాలా టేస్టీ అయిన ఒక స్నాక్ ఐటెం చూడబోతున్నాం. ఇవి తీపి ragi ponganalu. మీరు ముప్పై నిమిషాల కంటే తక్కువ సమయంలోనే చేసుకోవచ్చు. రండి ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలన్నీ రెడీగా తీసుకున్నాను. ఒక పెద్ద గిన్నెలోకి ఒక కప్ రాగి పిండి వేసుకోవాలి. ఇది ఒక two fifty M L cup measurement. ఇందులోకి పావు కప్ బియ్య పిండి, ఒక కప్ తురుముకున్న బెల్లం వేసుకోవాలి. రాగి పిండి వేసిన కప్పుతోనే తీసుకున్నానండి. తర్వాత అరకప్పు ఫ్రెష్గా తురుముకున్న పచ్చి కొబ్బరి వేసి అన్నీ కలిసేలా కలుపుకోవాలి. మీ రుచికి తగ్గట్టు బెల్లంని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ మెత్తటి మిశ్రమంలా కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లో పావు టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసి తరిగిన జీడిపప్పుల్ని వేసుకోవాలి. దీనికి నేను పది జీడిపప్పుల వరకు తీసుకున్నాను. మొత్తం ఒక్కసారి కలిసేలా బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. దీనివల్ల ఇంకాస్త రుచి ఉంటుంది. పిండి మిశ్రమం మరీ పల్చగా లేదా మరీ చిక్కగా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. కాస్త మీడియంగా ఉండాలి. ponganalu చేసుకునే ముందు అర టీ స్పూన్ వంట సోడా లేదా బేకింగ్ సోడా వేసి కలుపుకోవాలి. అంతే అండి, ponganalu వేసుకోవడానికి కావాల్సిన పిండి మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు ponganalu వేసుకునే స్కిల్లెట్ పెట్టుకుని అన్ని మోల్డ్స్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. చిన్న గరిటెతో తీసుకొని ఒక్కొక్క మోల్డ్లో పిండి మిశ్రమం నెమ్మదిగా వేసుకోవాలి. మీరు వీటిని తిప్పుకోవడానికి ఫోర్క్ కానీ, ponganalu పుల్ల కానీ, స్పూన్ కానీ యూస్ చేసుకోవచ్చు. ఒకవైపు ponganalu ఇలా గోధుమ రంగులో కాలిన తర్వాత ఇంకో వైపుకి తిప్పి మీడియం మంట పైన కాలనివ్వాలి. రెండు వైపులా కూడా బయట కొద్దిగా కరకరలాడుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు పొంగనాల్ని స్కిల్లెట్లోంచి తీసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, చాలా అద్భుతమైన తీపి ragi ponganalu చాలా బాగా వచ్చాయి. మీరు చూడొచ్చు, చాలా మెత్తగా కూడా ఉన్నాయి. ఇవి టేస్ట్తో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఎంజాయ్ చేస్తుంటారు. దీన్ని చాలా సులభంగా నిమిషాల మీద చేసుకోవచ్చు. ఈవినింగ్ టీ టైంకైనా స్నాక్కైనా ఇవి ఎమ్మటే చేసుకోవచ్చు. చేసిన వెంటనే బాగా వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.